ఇండస్ట్రీలో లవ్ మ్యారేజ్ చాలా కామన్. రెండు సినిమాల్లో కలిసి నటిస్తే చాలు, మూడోసారి స్క్రీన్ మీద కాదు రియల్ లైఫ్ లో కపుల్ గా కనిపిస్తారు. అదేంటి అని అడిగితే రెండు సినిమాలు కలిసి చేశాం కదా, జర్నీలో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నామని కబుర్లు చెప్తారు. కానీ ఇక్కడ విశాల్ ధన్సిక విషయంలో మాత్రం ఆ ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇద్దరూ ఎప్పుడూ కలిసి నటించలేదు. కనీసం విశాల్ సినిమాలో ఎక్కడా చిన్న క్యారెక్టర్ కూడా చేయలేదు ఈ భామ. అయినా కూడా ఈ ఇద్దరు ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు. చాలా మందికి అర్థం కాని విషయం కూడా ఇదే. అజిత్ శాలిని, సూర్య జ్యోతిక, నయనతార విఘ్నేష్ ఇలా ఏ జంటను తీసుకున్నా కూడా వాళ్ళు కలిసి పనిచేశారు కాబట్టి ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారనుకోవచ్చు. కానీ విశాల్ ధన్సిక మాత్రం సినిమాటిక్ స్టైల్లో కలిశారు. మనుషులు కలిసి నటించకపోయినా వీళ్ల మనసులు మాత్రం కలిశాయి. ఇద్దరి ప్రేమకు బీజం పడింది మాత్రం ఎనిమిది సంవత్సరాల క్రింద. అప్పట్లో జరిగిన ఒక సంఘటన విశాల్ సాయి ధన్సిక మధ్య బంధానికి బాటలు వేసింది. ఒక రకంగా చెప్పాలంటే హీరో శింబు వాళ్ళ నాన్న రాజేందర్ కారణంగా ఈ ఇద్దరు కలిశారు. అది సినిమా స్టోరీలాగే ఉంది. అసలు విషయం ఏంటంటే కృష్ణ, విధర్త్, సాయి ధన్సిక కలిసి రెండు వేల పదిహేడులో విజితీరు అనే సినిమాలో నటించారు. ఇందులో హీరో శింబు తండ్రి టి రాజేందర్ కూడా ఒక కీలక పాత్రలో నటించాడు, పోషించాడు. సినిమా ప్రమోషన్స్ లో భాగంగా జరిగిన ఓ ప్రెస్ మీట్ లో సాయి ధన్సిక మాట్లాడుతూ వేదికపై ఉన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పి రాజేందర్ను మాత్రం మర్చిపోయింది. అది ఆమె అనుకోకుండానే చేసినా దాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నాడు రాజేందర్. అందరి పేర్లు చెప్పి తనను మాత్రం మర్చిపోవడంతో ఈగోకు తీసుకుని అదే వేదికపై మీడియా ముందు సాయి ధన్సికను ఇష్టం వచ్చినట్లు తిట్టాడు. రజనీ సినిమాలో నటించిన తర్వాత ఈమెకు పొగరు బాగా పెరిగిపోయింది, సీనియర్లను కూడా గుర్తించట్లేదు అంటూ స్టేజ్ మీద దారుణంగా అవమానించాడు. జరిగిన దానికి సాయి ధన్సిక క్షమాపణలు చెప్పినా రాజేందర్ వినిపించుకోలేదు. ఇంత అవమానం ఎదురై స్టేజ్ మీద ఏడుస్తున్న సాయి ధన్సికను ఏ ఒక్కరూ ఓదార్చలేదు. పైగా ఇష్టం వచ్చినట్లు తిడుతున్న రాజేందర్ను అడ్డుకోకపోగా సహనటులు, ఇతర పెద్దలు చప్పట్లు కొడుతూ నవ్వుతూ కనిపించారు. ఆమెకు తమిళ చిత్ర పరిశ్రమ నుంచి ఎలాంటి మద్దతు లభించకపోవడంతో నెటిజన్లు సైతం ఫైర్ అయ్యారు. అయితే ఈ విషయం తెలుసుకున్న అప్పటి తమిళ చలనచిత్ర నిర్మాతల మండలి అధ్యక్షుడు విశాల్ మాత్రం రాజేందర్ పై భగ్గుమన్నారు. తనకంటే చిన్నవాళ్లను ఆశీర్వదించడం మానేసి ఇష్టం వచ్చినట్లు తిట్టడం ఏంటి అంటూ బుద్ధి చెప్పే ప్రయత్నం చేశాడు. అప్పటికే సాయి ధన్సిక విశాల్ మధ్య పరిచయం ఉంది. కానీ రాజేందర్ ఎపిసోడ్ తర్వాత తనకు అండగా నిలిచిన విశాల్తో ఆ బంధం మరింత బలపడి ప్రేమగా మారింది. ఎనిమిదేళ్లుగా రిలేషన్లో ఉన్నప్పటికీ ఎక్కడా బయటపడకుండా ఇద్దరూ చాలా జాగ్రత్త పడ్డారు. ఇన్నాళ్ల తర్వాత ఇప్పుడు తాము ఒకటవుతున్నట్లు ప్రకటించి షాక్ ఇచ్చారు విశాల్, సాయి ధన్సిక. అలా ఈ ఇద్దరి పెళ్లి జరగడానికి ఇండైరెక్ట్ గా శింబు తండ్రి టి రాజేందర్ కూడా ఒక కారణమే. ఆగస్టు ఇరవై తొమ్మిదిన విశాల్ పుట్టినరోజు సందర్భంగా అదే రోజు ఇద్దరి పెళ్లి చేసుకోబోతున్నారు.